ఈ రోజున రాష్ట్రంలో జరుగుతున్న అక్రమ ఎన్కౌంటర్లను సిపిఎంఎల్ లిబరేషన్ రాష్ట్ర కమిటీ తీవ్రంగా ఖండిస్తుంది. నిన్న హిడ్మా ఎన్కౌంటర్ ఏదైతే ఉందో, అమిత్ షా 2026 మార్చి నాటికి మావోయిస్టులు నిర్మూలిస్తామన్న దానికి ముందే మేము ఆ ఘనకార్యం చేశామని చెప్పుకునే విధానాలు ఏవైతే ఉన్నాయో ఇవి పూర్తిగా చట్ట వ్యతిరేకమైన చర్యలు. అక్రమ ఎన్కౌంటర్ల మీద సుప్రీంకోర్టు జడ్జి చేత న్యాయ విచారణ జరిపించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇలా విజయవాడ నగరం నుంచి కూడా పెద్ద ఎత్తున పట్టుకొని తీసుకెళ్ళి వాళ్ళని నిర్బంధించారని తెలుస్తుంది. వాళ్ళందరినీ కూడా తక్షణం కోర్టుకి హాజరుపరచాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు కూడా మరి అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఎన్కౌంటర్ల పర్వం కొనసాగుతుంది. ఈ రకమైన నరమేధాన్ని చేయటానికి మరి రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ ఏ చట్టం అధికారం ఇచ్చిందని మేము ప్రశ్నిస్తున్నాం. వీటన్నింటి మీద కూడా పౌర హక్కు సంఘ నేతలు, ప్రజాస్వామికవాదులు, వామపక్ష నేతలు అందరూ కూడా ఈ రోజున ప్రభుత్వ దమన నీతికి వ్యతిరేకంగా ఉద్యమించాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. అప్రకటిత ఎమర్జెన్సీ రాజ్యం ఏలుతుంది ఈ రోజున. ఆ రోజున ఏదైతే ఎమర్జెన్సీ పెట్టి ఇందిరా ఏ రకంగా అపఖ్యాతి పాలైందో, ఈ రోజున మోడీ, అమిత్ షాలు ఎవరైతే ఉన్నారో అణిచివేతల ద్వారా విప్లవోద్యమాన్ని అణచాలనుకోవటం పచ్చి బూటకం. అణచివేతకు వ్యతిరేకంగా ప్రజలు సంఘటితమవుతారు, తప్పనిసరిగా విప్లవం విజయవంతం అవుతుంది. ఈ రోజున మేము కోరేది ఏమిటంటే రాష్ట్రంలో జరుగుతున్న ఎన్కౌంటర్లకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రజల నుంచి నిరసన వ్యక్తమవుతుంది. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అక్రమ ఎన్కౌంటర్లను మానుకొని మీ చేతుల్లో అరెస్ట్ అయిన వారందరినీ కూడా కోర్టుకి హాజరుపరచాలని, రాజకీయ సమస్యగా నక్సలైట్ సమస్యలు అర్థం చేసుకోవాలి తప్ప శాంతి భద్రత సమస్యగా చూడటం అనేది అవివేకం. ఇది ఈ రోజున రాష్ట్రంలో కానీ దేశంలో కానీ పెరుగుతున్న మతోన్మాద ఫాసిస్టు శక్తులు ఈ రోజున విప్లవకారుల్ని, ప్రజాస్వామికవాదుల గొంతు అణిచివేసే క్రమంలో భాగంగా ఈ నరమేధాన్ని సృష్టిస్తున్నారు. దీనికి వ్యతిరేకంగా పార్టీలకు అతీతంగా అందరూ కూడా గళం విప్పాలని కోరుతున్నాను. దీనిపై స్పష్టంగా న్యాయ విచారణ జరపాలని ఈ చర్యలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. నా పేరు డి హరినాథ్, సిపిఎంఎల్ లిబరేషన్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు.